Hi hello viewers, welcome to Sanvi Tours and Travels. ఈరోజు మనం మన కోటపల్లి రిజర్వాయర్ దగ్గరకు వచ్చినాము. మన టోపీ తాత దానికి పొద్దుల ఒక రీల్ పెట్టినా కదా, ప్రజెంట్ అయితే ఇక్కడికి వచ్చినాము. మనోడు కనిపించలేదు, ఆల్రెడీ వచ్చినంట. అసలు ట్విస్ట్ ఏంటంటే పొద్దుల రీల్ పెట్టినప్పుడు ఒక ఆయన రియాక్ట్ అయ్యిండు మనకి. ఇక్కడ ఫారెస్ట్ ఆఫీసర్స్ ఉంటారు, పోలీస్ వాళ్ళు. ఆయన మన వీడియోలు చూస్తాడు, మన ఫాలోవర్ కూడా. అయితే నువ్వు రానా నేను కనిపిస్తా అని చెప్పిండు. ఎంట్రీ దగ్గర ఆయన కలిసిండు కూడా నాకు, లోపలనే ఉన్నారు పో అని చెప్పిండు. మేము ఇప్పుడే బండి ఆపినాం. ఇక్కడ మన ఆశాయ తాత వస్తుండు. ఏ ఇక్కడ ఇక్కడ ఏడో ఇక్కడ మనోడు వస్తుండు. ఆ దోస్తులు కూడా పట్టుకొచ్చిండు. ఆయన కూడా చెప్పిరంట వస్తున్నారని. కానీ మస్తు అంటే మస్తు వైరల్ అయింది అబ్బాయి ఇన్స్టాలా.
మై చెప్పిండు
చెప్పిరా దా ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఈయనే ఉండు శాంతరం బోకింగా. ఇగో ఈయననే మన ఆశాయ తాత. ఇక్కడ నువ్వు కూడా రా.
ఎల్లప్ప తాత, ఎల్లప్ప తాత.
ఈయన పేరేం పేరు? ఎల్లప్ప. నాకు ఈయన పేరు ఎల్లప్ప అంట. ఎట్లా మీ మంచిగా అనిపించిందా వీడియో?
మంచిగా అనిపించింది.
చాలా మస్తు మంది చూసారు వీడియోని.
మస్తు. ఓ దేశం బొంబాయి వెళ్ళకపోయింది.
దేశం బొమ్మ దొరుకుతున్నావు.
మొత్తం ఇక్కడ రా ఇట్లా మళ్ళీ ఇట్లా రా.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇక్కడ చిన్నవాడు.
బొంబాయి పూనాకు పోయింది.
పూనా.
ఆ రోజు ఈయన వీడియోని ఈయన వీడియోలో తిట్టింది ఈయననే అనమాట. అంటే వీళ్ళిద్దరు దోస్తులే అనుకో.
ఆయనే తిట్టిన.
అదే మస్తు కామెడీ వచ్చింది. మస్తు మంది అంటే మస్తు మంది చూసారు. ఆల్మోస్ట్ 1 మిలియన్ దాకా వెళ్ళింది మన వీడియో. ఎన్లా ఇన్స్టాలా, యూట్యూబ్లో కూడా పెట్టినా, యూట్యూబ్లో అంత అనుకో. మళ్ళీ మా తాతని కలుద్దామని వచ్చిన. ఈ టోపీ ఇది కథ అంత ఎట్లుంది నీకు? మీ వాళ్ళు ఏమంటారు?
మంచి మా వాళ్ళు ఏమంటారు, ఇంత పోయినావు, అందులో వచ్చినావు, అందులో వచ్చినావు, పెద్ద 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 లెవెల్లో పోయినావు అంటున్నారు.
అంత వచ్చినావు, అంత వచ్చినావు, అందరం వచ్చినావు.
అదేనా?
పెద్ద లెవెల్లో పోయినావు.
పొద్దుగాల మీ పోలీస్ సార్ కూడా అడిగిండు. అడిగిండు ఇట్లా ఆల్రెడీ వచ్చిర్రు పోయని చెప్పిండు.
అవు
ఎట్లా మరి? చెప్పు.
మాట్లాడు, మంచిగా మాట్లాడు, యాది మాట్లాడు.
నేనేం చెప్పాలి? ఏం మాట్లాడినా నాకు మాట్లాడితే రాదు.
బువ్వ తిన్నావా, పప్పు తిన్నావా, మీది ఎవరు, ఎక్కడ అంటే అడుగు మంచిగా.
అన్నీ తిన్నారు,
ఈయనకేం తెలిసేటట్లేదుగా, నువ్వే చెప్పాలి నాకన్నీ.
అన్నీ చెప్పాలి.
నువ్వు బువ్వ తిన్నావా, మా ఎవరితో పోయినావా, మేక దగ్గరికి
తిన్నా. మంచి మంచి.
మా అక్క కొట్టిందా నిన్ను?
కాదు, డబ్బులు ఇస్తాడా ఎప్పుడైనా నీకు?
ఎవరు ఆయమరా నాకు ఇయ్యడు, దేవుడు వేసుకుంటాడు.
ఇయ్యడా? నీకు వస్తే నువ్వు ఇస్తావా?
నేను ఇయ్య, అయిపోయి వస్తే అయిపోయి నాకు ఇయ్యడు, ఇయ్యడు.
ఇయ్యడా?
మేము ఎవరు వాల్యూ తీసుకుంటాం.
ఎవరు వాళ్ళే తీసుకుంటారా? ఈడ మీ ఊరు ఈడ అంటవి రుద్రారం.
రుద్రారం వెన్ని దగ్గర 2-3 కిలోమీటర్లు.
మీరు రుద్రారం మీదకి వెళ్ళి వస్తున్నా. ఫస్ట్ ఊరికైనా ఊర్లో కనిపించలే నువ్వు. ఈడ ఉన్నారని చెప్పారు ఆల్రెడీ.
ఆయన మా ఇల్లు ఈయన చెప్పి మా అమ్మాయి చెప్పిండు.
కాదు, ఇంకొక ఆయన టోపీ పెట్టుకున్నాడు ఈడ.
ఉన్నాడు.
ఆయన ఇంతకుముందు టోపీ పెట్టుకున్నాడా?
ఈ నా అడమతాను
మొన్న నీ వీడియో వచ్చినాక పెట్టుకుంటున్నాగా.
నేను నేర్పినా.
నువ్వు నేర్పినావు
ముందు కుట్టడానికి లేకుండా ఏం లేకుండా నేనే కుట్టడానికి నేర్పినా.
అంతేనా?
నేర్పిన అమ్మ అయిపో గట్టప్ప అయిండు. గట్టప్ప అంటే ఇక నా దగ్గర రాకుండా ఆయన ఇప్పుడు.
దగ్గర
అప్పుడు మా ఇంటికాడ వచ్చి కోకుంటుంటే తోలుకొస్తుంటే మంచిగా మర్యాద చేస్తుంటే. ఇప్పుడు మర్యాద బిర్యాద ఏం లేదు, ఒక్కడు వస్తాడు.
ఈయనదే ఎవరు మీ దోస్తుది?
నా మదస్సు గంగారం,
నీ కూడా గంగారమేనా?
నా రుద్రారం.
నీ రుద్రారం పక్క పక్క ఊర్లా? ఈయనే కలుసుకుంటారా మీరు?
ఇన్ని
ఆ రోజు ఏమైనా సపోర్ట్ చేయకపోతుంది
ఆయన ఏడ్చిండు,
ఏంటికి?
తిడుతున్నాడు మనల్ని అందరినీ.
ఎవరిని? ఎందుకు
ఏం అడుగు.
ఊరూరికి పోయింది.
పోతుంది మరి? మరి మీ దోస్తాను మామూలుగా లేదుగా.
ఓయమ్మ పట్నపల్లి వచ్చినాడు మా ఊరికి. అదే రుద్రారం ఆశాపనంట, మండ దారుదంట, జిల్లా రంగారెడ్డి అంట, ఏమేమో చెప్పారు.
వికారాబాద్ మండల జిల్లా.
వికారాబాద్ జిల్లా.
ఏంద్రా నాయనా
తిన్నారా? ఎంత కన్నా తిన్నారా?
తిన్నాం. ఇప్పుడు మళ్ళీ వస్తా చూడు, రేపు రండి.
తిన్నారా? రేపు వస్తుంది, రేపు ఎల్లుండి మళ్ళీ పెడతా. ఈసారి నీ పేరు కూడా తెలుసా? మీ దోస్తులు రావడా నేను ఎల్లప్ప నీ పేరు?
గడ్డ మీద గంగారం ఎల్లప్ప, గడ్డ మీద గంగారం ఎల్లప్ప.
ఏమెల్లప్ప? గడ్డ మీద గంగారం ఎల్లప్పనా?
నా పేరు రుద్రారం సుప్పరాశయ్య.
సుప్పరాశయ్య. ఆహా, మీ పిల్లలు ఎట్లా ఉంటారు?
నా పిల్లలు ఒక కొడుకుని సంబంధం ఇష్టం ఇచ్చిన, ఒక్కొక్క కొడుకు ఇంట్లో అనుకుంటాడు, కూలినాలు చేస్తాడు అంతే.
ఆహా, అట్లనా? నేను మామూలుగా ఇక్కడికి వస్తుంటావు ఇట్లా ఆదివారం ఆదివారం వస్తావా?
వీడికి వస్తే చెప్ప అదో అయ్యో అడుక్కుంటాడు.
తప్పుడు కూడా వస్తావా?
మంచి రోజు వస్తాం
ఎప్పటికి వస్తా, ఎప్పటికి వస్తా,
రోజు వస్తావా? అంటే నేను ఉత్త సండే సండేనే వస్తావేమో అనుకుంటున్నా.
రోజు వస్తా.
లేదు,
రోజు వస్తావా? నువ్వు రోజు వస్తావా?
ఇద్దరం ఒక పని వస్తాం.
ఇద్దరు ఒకటే పారు వస్తారా? మరి ఇద్దరు ఒక పారు వచ్చినప్పుడు పైసలు ఇద్దరు తీసుకోవాలిగా ఎవరైనా ఇస్తే.
జీవాలు వాళ్ళే తీసుకుంటాం.
ఎందుకట్లా?
అతను ఆ అబ్బాయి దగ్గర ఉంటున్నంటే ఇస్తాడు, లేకుంటే ఇయ్యడు.
అతను వంక తిరుగుతా, నేను వంక తిరుగుతా.
లేకపోతే ఇయ్యడు.
దగ్గర ఉంటే ఇస్తా. సరే 20, 50 ఇస్తే సరే 50 తీసుకుంటాము.
ఆ రోజు గరం గరం అయితే ఈయన మీద
నా మీద కొట్లాట
ఎందుకట్లా?
ఏమడుగు.
నేను ఇట్లా సారు తనంటే అన్నీ అక్క అంటే
అరే ఇస్తారు పైసలు అంటే అయినా లేవు, ముందు పైసలు పైసలు అంటే మీద కొట్లాడబట్టి అందుకు నేను అన్నా.
ఏమో అంటే కదా ఎట్లా ఎట్లా అని అది బాగా అంటారు జనాలు. ఏదో లంచ్ పీకింది చెప్పి
తిన్నా
నా చెప్పి
అందరు అదే అడుగుతుర్రు.
తిన్నా
నువ్వు ఆ మాటతోటే ఫేమస్ అయినా నువ్వు.
అంటేనా?
కోటి మంది చూసిర్రు వీడియోలు,
ఓ దేశం పోయింది.
ఓ దేశంలో
మస్తు మంది చూసిర్రు. ఎవరైనా అడిగిరా ఇక్కడికి వచ్చిన వాళ్ళు? ఎవరైనా అడిగిరా నేను?
మస్తు అడిగారు, చూపిస్తారు ఫోన్లలో,
అరే
నీకే చూపిస్తారా?
నాకే చూపిస్తారు.
ఆహా, ఏమనిపించింది అది చూసినప్పుడు నీకు?
ఏమైనా అంటే నేనంట. మరి ఏమన్నా ఏమనిపించింది? నా మంచిగా డాన్స్ చేసుడు ఇట్లా అట్లా ఇట్లా డాన్స్ చేసిన ఇట్లా.
బద్దలు బద్దలు బద్దలకు కాపాలకు పోయింది.
అదేనా?
జాయిన్ చేసినాం కదా,
మీ ఊరోళ్ళు ఏమంటారు?
ఎవరు ఏమంటారు?
పిల్లలు ఇట్లుంటారు కదా, నా లెక్క పోరలు ఉంటారు కదా.
ఓ ఏమంటారు అంటే పో మంచిగా నువ్వు అందులో పేపర్లు వచ్చినా పో, టీవీలలో వచ్చినా పో, టీవీలలో కూడా వచ్చినాయి.
పొద్దు
అంతటి వచ్చింది అన్నీ ఎట్లా యూట్యూబ్లో పెట్టినా,
టీవీలో వచ్చినావు, మాతో వచ్చినావు.
అవు
ఫేస్బుక్లో పెట్టినా, ఇన్స్టాగ్రామ్లో పెట్టినా, అన్నిట్లో పెట్టినా.
మంచిగా వచ్చింది. ఇక్కడ పోయిన డబ్బా నేను నెట్ వచ్చినావప్ప చెప్పవు.
మరి ఆ స్టైల్ ఇప్పుడు లేదు. అద్దాలు పెడుతుంది, అద్దాలు పైకి పెట్టినప్పుడు అద్దాలు భాష అన్నిటివే.
ఇప్పుడు చెప్పిన భాషనా?
మానిక భాష అంటే ఇక.
ఏం నడవని ఇక.
అంతేనా?
ఎందుకంటే 10 పోయింది, 10 రూపాయలు దొరుకుతాయి.
అదే అదే.
ఒక్కటే కాదు.
నేను మొన్ననే వస్తుంటే 2 రోజుల కిందనే. కాకపోతే ఈడి దాకా వచ్చినాము, ఈడికి రాలే. ఆడ అనంత పద్మనాభ స్వామి గుడి ఉంది కదా,
ఆ బుగ్గరామ అక్కడ ఉన్నాడు, వస్తున్నాడు అంటే ఇప్పుడు మా
ఆడికి వెళ్ళాం, అటు నుంచి వెళ్ళిపోయినాం. ఈ రోజు మళ్ళీ అక్కడ మనం ఏం గుడి మనం పోయింది? తాండూరులో గుడికి పోయినాం.
తాండూరులో శివుని గుడి, భూకాళేశ్వరం.
భూకైలాష్ భూకైలాష్ గుడి కాడికి పోయి మళ్ళీ ఇడికి వస్తున్నాం.
బుకాల
నీ గురించి వస్తున్నా. అన్ని కాడ ముందర ఇంకొక ఆయన వచ్చిన టోపీ పెట్టుకొని. ఆయన పేరేం పేరు?
హనుమాయ.
అమ్మాయి.
ఆయన మీ ఊరేనా?
మా ఊరే.
ఈ టోపీలు కుట్టేది మొత్తం నువ్వే నేర్పించినా వాళ్ళందరికీ?
నేనే నేర్పించిన. ముందు
వీళ్ళకి
ఓ అందరికి అదే
రాకుండా ఎవ్వరికి రాకుండా ఎవ్వరికి రాదు నేనే.
ఎవరికి రాదా?
అప్పుడు దుల్ల కడుక్కోతుంటిమి, చిన్నగా ఉండి దుల్ల కడుక్కోతే ఏం చేస్తుంటిమి, ఆనకాలం అట్లా మొగలు అవుతున్నప్పుడే ఆయన రప్ప రప్ప కుట్టుకున్నాను, నెత్తి చేసుకోవాలి.
పట్నం దాకా పోయింది.
కాగితాలు లేకుండా అప్పుడు గోనె సంచి ఇది. మేము దుల్ల కడుక్కోవాలి, దుల్ల మళ్ళీ పొద్దుగాల సేపు పట్టుకుపోతే కూడా ఇది చేసుకొని పోవాలి.
ఎంత ఒక రోజులో కుట్టేస్తావా ఇది?
10 నిమిషాలు అర్ధ సేపు అట్లా
ఐదు
అంతేనా?
అంతే.
ఆకులు ఉంటాయి ఐదు.
ఇంత మంచిగా కుట్టినా 10 నిమిషాలు అయిపోతుంది అది.
ఒక అర్ధ సేపు అవుతుంది. ఆకులు తెచ్చుడు కుట్టుడు అంటే ఒక గంట అంతే.
ఒక గంట అంతే.
అంతే.
వాళ్ళు కూడా నువ్వే నేర్పించినావు.
నేను నేర్పించిన.
ఆహా. ఇంకా చెప్పు, ఇంకా ఏం విశేషాలు, ఎట్లా ఎట్లా ఉంది?
ఇంకా ఏం చేస్తా ఇక ఉన్న కాడికి సంసారం సంగతి. ఇక మా బతుకు ఇట్లా చెరువు కాడికి తింటాము.
అంతేనా?
ఇంకా ఏం చెప్పాలి ఇక?
ఆడికి
కాదు, ముసలి పోయిందా?
నా ముసలి పోయి 30 ఏళ్ళ,
అందుకే నా నీవు ఏటరాని ఆడుతున్నావు.
30-40 ఏళ్ళకి వచ్చి
అరే రే రే, ఇప్పుడు మళ్ళీ నీకు అన్నం ఇట్లా ఎవరు వండుతారే?
మా కోడలు మా కొడుకున్నాడు.
కోడలు కొడుకున్నారా? మీ కోడలు కొడుకు చూసిరా?
మంచిగా చూస్తున్నారు. వాళ్ళు మా పనులు ఉన్నాయి, పెద్ద పనులు రెండు ఉన్నాయి.
అందరికి
మా పనులు
రెండు
మా కొడుకు పనులకు పోయింది.
చూపించేది
మీ కొడుకు పనులు కూడా పోయిందా? ఏమో మీ కోడలు చూపించిందా నీకు మీ కొడుకు ఇట్లా?
మా కోడలు మా కొడుకు చూపించేది.
మా కొడుకు
ఏమన్నా అవుతారు కదా.
ఓ పెద్ద
అదే అన్న పెడితే మస్తు మంది చూసిరు, రోజు పోతానే ఉంది అది.
పెద్ద తీసినారు.
ఏమంటాము, మేము దొంగతనం చేయాలి, మేము వాళ్ళు వీడియో తీసుకుని మేము మాట్లాడినాం అంటాము.
అంతే ఆడుకుంటున్నాము
అంతే. అంతే మంది ఎవరన్నా
అంతే అంటావు.
సారు సార్ అంటే నేనన్నా మా కొడుకు అయితే బాబా బొమ్మ పట్నం పోయింది మీది ఆశ పని ఆయన
ఏదన్నా అడిగితే గట్టిగా అంటాం.
పట్నం కాదు, మొత్తం దేశం మొత్తం చేసిర్రు.
ఢిల్లీ ఢిల్లీ ఢిల్లీ
ఢిల్లీ పోయిందని నీకెవరు చెప్పారు ఢిల్లీ పోయిందని?
అన్నా వింటున్నాం ఇన్ని.
కుంచారం జరా దిక్కు కుంచారమా అక్కడ మా బామ్మ మారి ఓ పెద్ద తీసిమారు కలరు మామ మీరు ఇద్దరు పాశానంట బొమ్మ నెలపనంట
అంతేనా? ఇంకేంటి సంగతులు చెప్పాలి.
ఏం లేదు సార్.
ఏం సంగతి చెప్తున్నాం, ఇంకేం సంగతి చెప్తున్నాం అయ్యా, ఇంకేం చెప్పాలి ఇక?
మీకోసం వస్తుంది మేము అంత దూరం నుంచి బస్ వేసుకొని వచ్చిన నీ గురించి.
ఇక ఉన్న సంసారం మాది పేద సంసారం, అయిన సంసారం కాదు.
అంతే
అడక ఇక్కడ పచ్చడి అడక తింటాము.
ఈ గిట్టే చెరువు కట్టి ఆడుకుంటాం.
10 రూపాయలు 5 రూపాయలు లేవంటాడు, ఓ టోపు పెట్టుకుంటాడు, ఓ ఇరవై ఇస్తాడు, 10 ఇస్తాడు, టోపు పెట్టుకుని లేవంటాడు, మాది పోండి అంటాడు.
ఎంత ఒక్క రూపాయి
అంతేనా?
అంతే.
అంటే ఇప్పుడు ఓన్లీ ఆదివారం ఆదివారం దుత్తప్పుడు కూడా ఉత్తప్పుడు కూడా వస్తావా?
వచ్చేప్పుడు
ఏదో ఒక 200-300 వస్తాయా?
వచ్చేప్పుడు 100, 150, వారం శనివారం 400, 300, 400 దొరుకుతుంది.
అంతేనా? వచ్చేప్పుడు అయితే 200-300.
100. ఒకనాడు ఏం దొరకాయి, ఒకనాడు ఏం దొరకాయి.
ఇవాళ ఎంత సరే
ఎన్ని గంటలకు వచ్చిన పొద్దుగాల? నీకు ఎప్పుడు చెప్పారు వీడికి మేము వస్తున్నామని?
నాకు మా అయ్య చెప్పిండు, ఆడున్నాడు
ఆ పోలీస్ అయినా మీకు మీ చుట్టమా?
మన పల్లెలో.
పాలేలా కాదు, ఆడ ఆయన పేరు ముస్లిం ఆయన ఉండే, ఆయన పేరు ఏదో చెప్పిండు.
మా తెలుగులో పిల్లలు
మా ఆయన ఇద్దరు చుట్టుకొని ఉన్నారు, మా కులప్పుడు ఒకన్నాడు.
తుర్కా నావు అని పేరు మయూర్, మయూర్ అని పేరు మయూర్.
మీ కులపైన కూడా ఉండా? అదే నా నెంబర్ తీసుకున్నాడు.
అవు
నా నెంబర్ తీసుకుని నాకు ఫోన్ చేయని నేను కల్పిస్తా అని చెప్పిండు. సరేలే వస్తున్నా, వచ్చినాక కలుద్దామని చెప్పిన.
వచ్చినా చెప్పిండు, ఇట్లా వస్తారంటారు, నువ్వు ఉండు మామ అంటాను అంటే రాని అప్ప అన్న.
ఆ రోజు అనుకోకుండా తీసినాం కాబట్టి నువ్వు మంచిగా మాట్లాడినావు, మంచిగా అదైంది.
మా మల్కా అయితే కొంచెం హోటల్ పెట్టినంత నాయన వస్తారంటున్నా మొన్నటి ఆయన అన్నాడు. రాని అబ్బా మాకేమన్నా దయచేమన్నా ఇస్తుంది.
ఇట్లా చేస్తే ఏమవుతుందంటే, ఇట్లా వీడియోలు నువ్వు ఎలా ఏదో మాట్లాడినావు కానీ ఇప్పుడు కూడా నీ గురించి తెలిస్తే ఏమవుతుందంటే, మీరు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు, ఏంది ఏం కథ అని మీ గురించి మొత్తం తెలుస్తుంది.
అవు
తెలిస్తే ఏడికి వస్తారు కదా, ఏడికి ఎవరు ఇది, ఎవరు ఇది?
ఇది కోటిపల్లి
ఇది కోటిపల్లి చెరువు అంటారు.
కోటపల్లి చెరువు. కోటపల్లి చెరువు కాడికి
కోటిపల్లి ప్రాజెక్ట్ కోటిపల్లి
బిల్డింగులు
రుద్రారం ఆశ ఉంటాడు. ఈయన పేరు ఏం పేరు అంటే
ఎలా
ఎల్లప్ప
ఎల్లాప ఉంటారు. వీడికి వచ్చిన జనాలు అందరూ ఏం చేస్తారంటే మిమ్మల్ని చూసి ఈ వీడియోలు చూసి గుర్తుపట్టి మీకు 5 10 ఇస్తారు. అరే నీతోటి ఫోటోలు దిగుతారు.
అవి దిగుతారు, మస్తు మంది దిగుతారు, మస్తు మంది, మస్తు మంది దిగుతారు.
నువ్వు ఇప్పుడు నువ్వు ఉత్తమ మనిషి కాదు నువ్వు.
మంది ఇప్పుడు ఇక ఈయన ఉన్నాడా మన
ఎవరు?
బోటింగ్, అదే మన
బోట్లు వేసేటోళ్ళ
మన కొండేశ్వర రెడ్డి ఆయన దిగేవాడు దిగిన వాళ్ళ ఇంటికాడ ఉన్నది ఫోటో.
కొండేశ్వర రెడ్డి. ఆహా, నువ్వు చాలా ఫేమస్ మనిషివి అయితే.
మా ఇద్దరు పోట్లు అన్నీ
ఆయన ఇంటికాడ ఫోటో పెట్టిండు కొండేశ్వర రెడ్డి దగ్గర
రుద్రాపం నింపుకొని మా ముగ్గురు ఉన్నాయి అన్నీ.
ఆహా,
పెట్టుకొని దిగిండు, ఇట్లా
ఇదే.
ఇట్లా పెట్టుకొని దిగిండు.
ఇక వాళ్ళ మేము
మేము కూడా దిగుతాం ఇప్పుడు.
నేను ఇట్లా ఆడికి దొబ్బుకొచ్చిన్నాను, ఆ పోలీసులు దుప్పుకుపోటు ఎందుకంటే అంటే సర్రమంట సర్రమంట అంటే ఉరికినాము, ఇట్లా దిగినాము.
ఎన్ని రోజుల కింద?
సంవత్సరం సంవత్సరం కాలే, సంవత్సరం కాలే
సంవత్సరం కిందనా?
నాకు
ఇప్పుడు ఇంకా మస్తు మంది దిగుతారు నీతోటి.
దిగుతారు మస్తు.
నాకు రెండు రెండే.
ఇప్పుడు ఇంట్లో ఫోన్లలో బాగా పోయినావుగా నువ్వు, చాలా మంది చూసిర్రు. మన తెలంగాణ వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు, తెలుగు వాళ్ళు ఎవ్వరు వచ్చినా అని వీడికి వస్తే నేను వస్తూనే ఉంటా.
మళ్ళీ ఎన్నడూ మళ్ళీ ఎప్పుడు వస్తాయి ఇక?
మన బండి సాన్ని మనది ట్రావెల్స్ బండి మనది, కిరాయిలు తీసుకొస్తా.
అయ్యో ఆహా
నేను వస్తూనే ఉంటా, వారానికి ఒకసారి, నెలకు ఒకసారి, ఇక్కడ కిరాయిలు పడ్డప్పుడల్లా వస్తూనే ఉంటా. వచ్చినప్పుడు అలా కలుస్తా.
ఇక్కడ ఉంటుంది.
అడిగినా ఎవరి దగ్గర నీ ఉషా ఆశ ఎక్కడ పోయినా అని ఇంకో టోపు పెట్టుకుని వచ్చింది చూడు ఆయన. నన్ను అడిగితే హనుమాన్ అడిగితే ఈయన ఉన్నాడు, లోపట్టుకుని ఎడ ఉన్నాడో తెలియదు అని చెప్పి.
హనుమాయ్
లోపల ఉంటే దాయ దాయ అని మనోడు వచ్చింది దా అని పాప చెరును ఇస్తాడు పా ఆయన దయ
ఇస్తా ఇస్తాలే, ఏం బాధపడకు, ఈయనకి ఇస్తా నీకు ఇస్తా. మన కుదిరే పీకులాడతారా?
మేము బట్టి
తీసుకురావడం
ఏ ఉత్తా జోకు చేస్తున్నా.
జోక్సు ఎల్లప్ప ఎల్లప్ప.
ఆ రోజు నీతోటి ఈయన కొట్లాడినా జోకులా మాట్లాడిండు.
సారు సార్ నెలలుగా డెంగులు
అంతేనా? అట్లా జోకు చేస్తాడు, అట్లా ఏముండదు.
మామూలు.
ఒకసారి ఆపరా.